Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, వీడియోని మీరు పూర్తి స్థాయిగా అన్ని విషయాలను కూడా దయచేసి మీరు వినండి. అలాగే ఒకవేళ క్రొత్త వారైతే వెంటనే మీరు సబ్స్క్రైబ్ చేసి బెల్ సింబల్ మీరు క్లిక్ చేయండి. చాలామంది అభ్యర్థులు మీరు కొంతమంది అయితే నాకు తెలిసి బ్యాడ్ కామెంట్లు కూడా పెట్టారు, నెగిటివ్గా కూడా చాలామంది మాట్లాడుకున్నారు. నేను మొదటి నుంచి ఈ DSC notification అనేది చాలా కీలకం, కానీ అభ్యర్థులకు ఎక్కడా కూడా ఇబ్బంది కానీ అన్యాయం కానీ జరగకుండా ప్రభుత్వం ముందుకు వెళ్ళాలి అది చెబుతున్నాం. సో నోటిఫికేషన్ ఇచ్చినప్పుడు DSC గురించి, అలాగే DSC యొక్క ఒకవేళ గవర్నమెంటే 60 రోజులను ముందే చెబితే అభ్యర్థులు ఈరోజు రోడ్డు మీదకి వచ్చి ఉండేవారు కాదు. సో ఈరోజు 45 రోజుల్లో అనేటప్పటికీ అభ్యర్థులు చూడండి, రాష్ట్ర వ్యాప్తంగా 100కి 90 మంది అండి, 100కి 90 మంది రోడ్డు మీదకు వచ్చి నిరసన. పైగా DYFI ఆధ్వర్యంలో కూడా అన్ని జిల్లాలలో ఈరోజు కలెక్టర్ ఆఫీసులకు, DEO ఆఫీసులకు, సో మరి మంత్రులకు కలుస్తూ ఉన్నారు. కేవలం DSC అభ్యర్థులే కాదు, టెట్ అభ్యర్థులు ప్రభుత్వానికి రకరకాలుగా అంటే సో టెట్కు మాకు ఖచ్చితంగా కొత్తగా మేము విద్యా సంవత్సరం, చాలామంది అభ్యర్థులకు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ టెట్ అనేది ప్రభుత్వం కండక్ట్ చేసేటప్పుడు ఏమంటుంది, లాస్ట్ సంవత్సరం చివరి సంవత్సరం చదివే వాళ్ళు కూడా ఈ టెట్ రాయడానికి ఎలిజిబుల్ అని చెప్తుంది. అలాంటిది ఇప్పుడు టెట్ రాయడానికి, టెట్ నోటిఫికేషన్ ఇవ్వటానికి ప్రభుత్వానికి అనుకూలమైనా కానీ ఇక్కడ టెట్ గురించి చెప్పలేదు. ఇప్పుడు ప్రస్తుతము చూడండి జరుగుతున్న పరిస్థితి, మీకు DSCకి ఖచ్చితంగా 100% అయితే, సో ఎందుకంటే పోరాటం చేస్తున్నారు పోరాట సమితిలో, సో పోరాటం ద్వారాగైనా ఖచ్చితంగా అయితే కనుక 100% వస్తుంది. మనం ముందు ఈ విషయాలు చెప్పామా లేదా? ఈ చాలామంది నెగిటివ్గా మాట్లాడిన వాళ్ళు ఇప్పుడు వాళ్ళకండి వయోపరిమితి లేదు. చాలామంది కింద కామెంట్లు పెట్టారు చూసారా, వాళ్ళందరూ కింద కామెంట్లో ఒకటే, సార్ మేము ముందు నుంచి మిమ్మల్ని రకరకాలుగా బ్యాడ్గా కూడా కామెంట్లు పెట్టాం, బ్యాడ్గా మాట్లాడాం, ఈరోజు మీరు చెప్పిందే నిజమవుతుంది, మీరు అన్నదే వాస్తవం.
వయోపరిమితి ఏమంటే ప్రభుత్వానికి తెలియదా ఏం చేయాలి? సో అభ్యర్థులు ఖచ్చితంగా తక్కువ రోజులు ఇస్తే వీరు రోడ్డు మీదకు వస్తారు. సో మళ్ళా టైం అడుగుతారు. టెట్ కనుక మాట్లాడకపోతే టెట్ అడుగుతారు. వయోపరిమితి గురించి చెప్పకపోతే వయోపరిమితి గురించి వస్తారు. డిగ్రీ ఇక్కడ పాస్ పర్సంటేజ్. మీరు ఈ విషయాన్ని కూడా దయచేసి జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోండి. ఇక్కడేమి ప్రభుత్వానికి వ్యతిరేకంగానా? సో కొంతమంది ఉన్నారు, మరి వారు 20 సంవత్సరాల 30 సంవత్సరాల అనుభవం. సో హైదరాబాదులో, అండమాన్లో, అమెరికాలోను ఇలాగ రకరకాలుగా కూర్చుని మీరు మాట్లాడడం కాదు కదా. అభ్యర్థుల గురించి మాట్లాడాలి, అభ్యర్థుల యొక్క పరిస్థితిని గురించి మాట్లాడాలి. అంటే ఏదో వయోపరిమితి గురించి నేను చెప్తే కొంతమంది రకరకాలుగా అనుకున్నారు. ఏమంటే వయోపరిమితి నిజంగా 2018లో గంటా శ్రీనివాసరావు అప్పుడు మంత్రి ఉన్నప్పుడు 44 ఇవ్వలేదు అని చెప్పమానండి. అప్పటి నుంచి 44 ఉంది 2024. సో మొన్న గత 2024 గత సర్కారు వరకు కూడా 44 ఉంది. మన కొత్తగా 42 నుంచి 44 ఈ నోటిఫికేషన్ కంటే సో గతంలో అప్లై చేసినటువంటి అభ్యర్థులు ఉన్నారు. వారికి కట్ ఆఫ్ డేట్గా జనవరి 1, 2024 ఇస్తే ఇప్పుడు 2024 జూలై 1 నుంచి ఇవ్వగా ఇప్పుడు అభ్యర్థులు ఎంతమంది సో నష్టపోతున్నారు, 44 వాళ్ళు నష్టపోతున్నారు. మీరు ఆలోచన 44 నుంచి సో 47, 48 పెంచుతామని శాసన మండలిలో కూడా చాలా స్పష్టంగా చెప్పారు. అంటే అప్పుడు చెప్పొచ్చుగా 44 మేము పెంచుతున్నామని చెప్పొచ్చుగా, మరి ఎందుకు చెప్పలా? ఇప్పుడు ఇక్కడ ఉన్న ప్రభుత్వానికి ఒక స్ట్రాటజీ ఏంటి, 44 చేశాం, మళ్ళీ ఇప్పుడు అడుగుతారు, మరి కొంతకాలం ఇది ప్రొలాంగ్ జరుగుద్ది. అర్థమైందండి? ప్రొలాంగ్ అనేది జరుగుద్ది. సో ఇన్ని రకాలుగా జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితులు మనం అర్థం చేసుకోవాలండి అభ్యర్థులు. అంటే ప్రభుత్వం వయోపరిమితి విషయంలో అభ్యర్థులు అడుగుతున్నారు కాబట్టి వయోపరిమితి పెంచితే ఇప్పుడు టెట్ వాళ్ళకు కొంత అర్హత వస్తుంది. సో టెట్ వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి టెట్ కూడా ఖచ్చితంగా ఇవ్వాలి. DSC కూడా వీళ్ళు ఖచ్చితంగా అడుగుతారు. సో 45 రోజులు అంటే ఇది సాధ్యమయ్యే పని కాదు. కానీ ఒక్కటండి, నేనైతే కనుక అభ్యర్థులకు చెప్పేది దయచేసి చదవండి. 45 రోజులనే టార్గెట్ పెట్టుకోండి, పెరగదు అని నేను చెప్పట్లేదు, ఖచ్చితంగా పెరుగుతుంది. అర్థమైందండి? స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు డిగ్రీ అర్హతపై సందిగ్ధత. ఇక్కడ ఎంత ఎంత విచిత్రం అంటే సుప్రీంకోర్టు యొక్క గైడ్లైన్స్ ఉన్నాయి, చదువుకోండి, తప్పేం కాదు కదా. సో మనం ఈ విషయాల గురించి చెప్తుంటే రకరకాలుగా ఏమైనా ట్రోలింగ్ చేసేవాళ్ళు చేస్తారు, నెగిటివ్ మాట్లాడుకునే వాళ్ళు మాట్లాడుకుంటారు, బుర్ర లేని వాళ్ళు, బుద్ధి లేని వాళ్ళు, సబ్జెక్ట్ లేని వాళ్ళు ఉంటారు కదా చాలామంది. ఇప్పుడు మాట్లాడే ప్రతి విషయాన్ని అభ్యర్థుల గురించి కానీ, ఇది నా గురించి కాదు కదా, అభ్యర్థులకు అవకాశాలు కల్పించాలి అని. ఇప్పుడు మీకు ఇక్కడ వయోపరిమితి లేకపోవటంతో ఎంత దాదాపుగా 1,00,000 మంది ఉండరా, 1,00,000 మందికి పైగా అభ్యర్థులు ఎంతగా నష్టపోతున్నారు, 1,00,000కు పైగా టెట్ అభ్యర్థులు ఎంతగా నష్టపోతున్నారు. ఇప్పుడు కొత్తగా ఏంటి, స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు డిగ్రీ అర్హతపై ఉంది. టెట్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ దివ్యాంగులకు డిగ్రీలో 40% మార్కులు అర్హత, డిఎస్సిలో మాత్రం 45. ఇది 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 ఎంత విచిత్రమో చూడండి, ఎంత చిత్ర విచిత్రమో. సో ఆల్రెడీ టెట్లో వీళ్ళ క్వాలిఫైయర్, అసలు ఈ అర్హత అనేది పెట్టడమే తీసేయాలి ఫస్ట్ నా ఉద్దేశం ప్రకారం. అసలు డిగ్రీలో ఎందుకనంటే ఆల్రెడీ ఇతను టెట్లో అర్హత సాధించే కదా వచ్చేది. అప్పుడు డిగ్రీ జస్ట్ పాస్ మార్కులు చాలు. ఇది నేను చెప్పింది కాదు, సుప్రీంకోర్టు కూడా చెప్పింది, అదేవిధంగా. సో నేను ప్రతిదీ కూడా న్యాయపరమైనటువంటి విషయాలను దృష్టిలో పెట్టుకుని నేను చెబుతున్నానండి. సో మీరు అర్థం చేసుకునే వాళ్ళైతే పర్వాలేదు, అర్థం చేసుకోలేని వ్యర్థమైన వాళ్ళైతే కనుక ఎవరేమీ చేయలేరు, అర్థమైందా? సో ఇప్పుడు చేసుకొని ట్రోలింగ్ చేస్తారు, ఏం చేస్తారు, చెప్పిన విషయాల మీద ఇప్పుడు చేయండి, తప్పేమీ కాదు. సో ముందు నుంచి కూడా ఈ రత్నం సారు DSC టెట్ అభ్యర్థులకు అనుకూలంగానే ఉన్నాడు కానీ ఎప్పుడు నెగిటివ్గా వ్యతిరేకంగా లేదు. సో అర్థం చేసుకోండి. అసలు ఈ డిఎస్సిలో ఆల్రెడీ టెట్లో క్వాలిఫై కాకపోతే, అసలు ఆ వ్యక్తి టెట్లోనే క్వాలిఫై కాకపోతే డిఎస్సికి అర్హుడు కాదు. అసలు టెట్టే లేనప్పుడు డిఎస్సిలో 45% పెట్టండి, డిఎస్సిలో అప్పుడు డిగ్రీ పాస్ పర్సంటేజ్ 45% పెట్టండి, తప్పేం కాదు కదా అది. సో దయచేసి అభ్యర్థులు, ఇవి అంటే ఉన్నటువంటి సమస్యలు అండి, చాలా సమస్యలు, ఒకటి కాదు. ఈ DSC నోటిఫికేషన్లో ఉన్న సమస్యలు ఉన్నాయి. అలాగే ఒకేసారి ఏపీపీఎస్సి DSC పరీక్షలు అభ్యర్థుల్లో ఆందోళన ఉన్నది. ఇప్పుడు మేము ఏ పరీక్షలకు వెళ్ళాలి? సో DSC పరీక్షలకు 100% అయితే ఏపీపీఎస్సి జరిగిపోతాయి. ఎందుకనంటే ఈ డిగ్రీ ఈ యొక్క DSC పరీక్షలు అయితే ఖచ్చితంగా అయితే ఎదరికి వెళ్తాయన్న సంగతి మీ అందరికీ కూడా తెలుసు. తెలియదు అనడానికైతే కనుక ఏమీ లేదు మిత్రులారా. సో దయచేసి గుర్తుపెట్టుకోండి. అంటే జూన్ 16 నుంచి 26 వరకు పాలిటెక్నికల్, జేఎల్ఓ, డిఎల్ఓ పరీక్షలు జరుగుతాయి. ఈ నేపథ్యంలో ఆయా తేదీల్లో మార్పులు చేయాలని పలువురు అభ్యర్థులు కోరుతున్నారు. అదేవిధంగా సో ఆ రెండు ఉన్నాయి కాబట్టి రెండింటికి దరఖాస్తు చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
సో ఖచ్చితంగా అభ్యర్థులకి న్యాయం జరుగుద్ది, మీరేమీ టెన్షన్ అయితే కనుక పడకండి. అలాగే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే నోటిఫికేషన్లో చూడండి, చాలామంది సార్ ప్రతి నోటిఫికేషన్లో ఈ ట్విస్ట్ ఉంటుంది కదండి అని. ఎందుకు ఉంటుంది? ఏ గ్రూప్ 2కైనా ట్విస్ట్ ఉందా? గ్రూప్ 2కే కనుక ఆ ట్విస్ట్ ఉంటే గుర్తుపెట్టుకోండి అక్కడ ఏది, సో ఏ విధమైనటువంటి నోటిఫికేషన్లో మార్పులు చేర్పులు పోస్టులు తగ్గించడం పెంచడం అవసరమైతే నోటిఫికేషన్ రద్దు చేసేటువంటి అధికారం ప్రభుత్వానికి ఉన్నది అని అక్కడ మీకు నోటు ఉంది కదా, చూసుకోండి కావాలంటే నోటిఫికేషన్లో ఉన్నప్పుడు. ఇది గతంలో ఎక్కడ లేదు, గ్రూప్ 2లో ఉందా? గ్రూప్ 2లోనే ఉంటే అసలు గ్రూప్ 2 వాళ్ళు కోర్టు మెట్లు ఎక్కువ ఉండేవాళ్ళు కాదు, తెలుసా మీకు ఆ విషయం? ఇది చాలామంది తెలుసుకోండి అయ్యా, అది తెలుసుకోండి, తప్పేం కాదు కదా. అలాగే ఏమంటే DSC అభ్యర్థులకు నేనైతే కనుక చక్కగా ప్రాక్టీస్ పెడుతున్నానండి. ప్రాక్టీస్ మెటీరియల్ తీసుకుని సిన్సియర్గా సీరియస్ ఆస్పిరెంట్స్ అండి, సీరియస్ ఆస్పిరెంట్స్ అభ్యర్థులు, నేను ఒకే మాట మీద కట్టుబడి ఉన్నా. మీకు కోచింగ్స్లో కూడా అలాగ కట్టుబడి ఎవరైనా ఉంటే మీరు ధైర్యంగా వెళ్ళొచ్చండి, అభ్యంతరం ఏమీ లేదు. అదేందా, ధైర్యంగా అయితే కనుక మీరు జాయిన్ అవ్వచ్చు. DSC నోటిఫికేషన్ అయిపోయే వరకు ప్రాక్టీస్ చేసి దాదాపుగా 70,000 క్వశ్చన్స్ టెక్స్ట్ పుస్తకాలని ప్రతి లైన్ని 1కి 2-3 సార్లు ప్రాక్టీస్ పెట్టేటువంటిది. వెంటనే ఈరోజే మన యొక్క వాట్సాప్ బ్యాచ్.